Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి. ఇప్పుడు మనం థైరాయిడ్కి సంబంధించి కొన్ని శారీరక లక్షణాలు అలాగే మానసిక లక్షణాలు, కొన్ని వ్యాయామాలు తెలుసుకుందాం. ఇప్పుడు మానసిక సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ సమస్య ఉన్న వాళ్ళకి మనం ఏదైనా తిన్నప్పుడు గొంతులో ఒకటి అడ్డుపడిపోయింది అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రతి విషయంలోనూ వీళ్ళ మానసిక స్థితి అలానే ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఏ విషయం ఏ పనికైనా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. విపరీతమైన ఆలోచనలు ఉంటాయి. మానసికంగా శారీరకంగా ఎప్పుడు అలసటగానే ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలో ఈ సమస్య వల్ల వచ్చిన హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలాంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉంటాయి అని మీరు అనుకోవచ్చు. కానీ మనం తీసుకుంటే షుగర్ని తీసుకున్నా లేకపోతే ఖర్జూరం తీసుకున్నా రెండు తీయగానే ఉంటాయండి. కానీ దేని వ్యత్యాసం దానికి ఉంటుంది. అలాగే ఈ సమస్య ఉన్న వాళ్ళకి ఈ లక్షణాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ సమస్య ఉన్న వాళ్ళు ఏ పనికి ఎక్కువ ఎంత కష్టపడాలి, ఏ విషయంలో ఎంతవరకు ఆలోచించుకోవాలి అనే విషయాల మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. దానివల్ల కొంచెం మానసిక స్థైర్యం అనేది వస్తుంది. అలాగే శారీరక లక్షణాలు తీసుకుంటే బలహీనంగా ఉండడం, చర్మం పొడిబారటం, శరీరంలో రకరకాల నొప్పులు వస్తూ ఉంటాయి. అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం కూడా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కొంచెం అధికంగా ఉంటాయి. ఇంకొకటి ఋతుక్రమంలో ఎప్పుడూ సమస్యగానే ఉంటుంది. అయితే అతిగా లావు అవడం లేకపోతే సన్నబడడం ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం థైరాయిడ్కి సంబంధించి కొన్ని ముఖ్య yogasanalu నేర్చుకుందామండి. ముందుగా మనం థైరాయిడ్కి సంబంధించిన mathya asanam చూద్దామండి. ఈ ఆసనంలో ఫస్ట్ ఇలా కూర్చొని నిదానంగా వెనకాల ఫ్లోర్ మీదకి వెళ్ళాలి. రెండు కాళ్ళు మడిచి ఇలాగా మన పొట్ట భాగాన్ని ఇలాగ పైకి లేపాలి. తర్వాత రెండు చేతులు ఇలాగా కింద ఫ్లోర్ మీద పెట్టాలి. తర్వాత రెండు కాళ్ళు స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలండి. ఇప్పుడు నిదానంగా మన తల, మెడ, చెస్ట్ అంతా మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ తల నిదానంగా కిందకి వాల్చాలి. ఇక్కడ తల కింద ఫ్లోర్కి టచ్ అవ్వకూడదు, అది గమనించుకోవాలి. ఈ పొజిషన్లో శ్వాస తీసుకుంటూ వదులుతూ చక్కగా ఉండాలి. ఒక నిమిషం వరకు ఇలా ఉండొచ్చండి.
తర్వాత అంతే నిదానంగా మనం చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ కిందకి రావాలి. స్టెప్ బై స్టెప్ నిదానంగా రిలీజ్ చేయాలండి. చేతులు తర్వాత కాళ్ళు స్ట్రెచ్ చేసి ఇలా శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. ఇది mathya asanam. తర్వాత మనం వేయబోయే ఆసనం సేతుబంధాసనం. ఈ ఆసనానికి కాళ్ళు రెండు ఇలాగ బెండ్ చేయాలి. మన చేతులు ఇలా నడుంకి అటువైపు ఇటువైపు, బొటన వేలు పైన ఉండాలి, నాలుగు వేలు కింద ఉండాలి. ఇలాగ బ్యాలెన్స్ చేసుకుంటూ నిదానంగా పైకి లిఫ్ట్ చేయాలి. సీలింగ్ని చూస్తూ ఉండాలండి. తర్వాత మళ్ళీ అంతే నిదానంగా కిందకి రావాలి. ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటూ ఈ ఆసనం చేద్దామండి. ఇంకొకసారి చేతులు ఇలాగా పట్టుకోవాలి, నడుంకి అటువైపు ఇటువైపు, కాళ్ళు చక్కగా ఇలాగా మడిచే ఉండాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి, ఇలా ఒక మూడు నుంచి ఐదు సార్ల వరకు చేయించండి. ఇంకొకసారి చూడండి. ఇలా చేసిన తర్వాత నిదానంగా రిలాక్స్ అవ్వాలి. శాంతి ఆసనంలోకి వచ్చేయాలండి. శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. ఓకే, తర్వాత నిదానంగా పైకి లెగ్చి కూర్చోవాలి. తర్వాత మనం వేయబోయే ఆసనం ఉష్ట్రాసనం. ఈ ఆసనానికి ముందుగా మనం వజ్రాసనంలోకి రావాలి. ఇలా వజ్రాసనంలో స్థిరంగా కూర్చోవాలి. తల మెడ చక్కగా పెట్టాలి. ఇప్పుడు వజ్రాసనంలో నిదానంగా నిలబడాలి. ఇలా నిలబడిన తర్వాత మన చేతులు శ్వాస తీసుకుంటూ ఇలా వెనక్కి, వెనకాల మన మడమల్ని టచ్ చేయాలండి. కాబట్టి శ్వాస తీసుకుంటూ ఇలాగ ఒక పెద్ద సర్కిల్ చేసుకుంటూ వెనకాల మడమల్ని టచ్ చేస్తూ తల మెడ వెనక్కి వాల్చాలి. మళ్ళీ అంతే నిదానంగా ముందుకు వచ్చేసేయాలి. తర్వాత వజ్రాసనంలోకి రావాలి. ఈ ఆసనంలో కూడా ఒక నిమిషం వరకు చక్కగా మీరు ఉండొచ్చండి. వజ్రాసనం నుంచి రిలీజ్ అయిపోవాలి. కాళ్ళు రెండు ఇలా స్ట్రైట్గా స్ట్రెచ్ చేసి రిలాక్స్ అవ్వాలి.
థైరాయిడ్కి సంబంధించిన ఈ మూడు ఆసనాలు మీ శారీరక పరిస్థితిని బట్టి, బాడీ ఫ్లెక్సిబిలిటీని బట్టి చేసుకోవాలండి. ఈ థైరాయిడ్కి సంబంధించిన ఈ మూడు ఆసనాలు మీ శారీరక పరిస్థితిని బట్టి చేసుకోవచ్చండి. అలాగే దీనికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే మీరు కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించి ఏమైనా కామెంట్స్ పెట్టాలన్నా మీ విలువైన కామెంట్స్ రూపంలో మాకు పెట్టచ్చండి, మాకు తెలియజేయచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.